ప్రతి ఒక్కరికి ఉంది మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్. ఎవరికి బాగా గట్ బ్యాక్టీరియా ఉందని చెప్పనే చెప్పలేము. సో అందరికీ ఆల్రెడీ ఉంది అని తెలిసిన విషయమే. దీన్ని కరెక్ట్ చేసుకునేది ఎలాగా? మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్కి యాంటీబయోటిక్స్ కారణం అంటే తెలియకుండా ఈ పాల ద్వారా మాంసం ద్వారా తీసుకుంటున్న యాంటీబయోటిక్స్ని దూరంగా ఉంచాలి. అవసరం ఉన్నప్పుడు మాత్రమే డాక్టర్ దగ్గర యాంటీబయోటిక్స్ వాడండి. నైంటీ పర్సెంట్ మేమందరూ ఊరికే ఊరికే వాడుతుంటామే, అంత అవసరము ఉండదు. ఎప్పుడైనా సివియర్ ఇన్ఫెక్షన్స్ ఉంటే మాత్రమే అవసరం వస్తుంది. సో అయినంత యాంటీబయోటిక్స్ని దూరం ఉంచితే అప్పుడు ఫస్ట్ మీకు గట్ బ్యాక్టీరియా పెరిగేదానికి వీలవుతుంది. రెండోది ఏం చేయాలి? దానికి అవసరం ఉన్న ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఇంటెస్టైన్లో మేము పంపించాలి. ఎక్కడ దొరుకుతుంది ఈ ఇన్సాల్యుబుల్ ఫైబర్? సిరిధాన్యాల్లో బాగా మంచి ఫైబర్ ఉంది, ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఆకుకూరలు, కూరగాయలు, different varieties of seasonal local fruits and vegetables, ఆకుకూరలు తిన్నప్పుడు బాగా ఇన్సాల్యుబుల్ ఫైబర్ దొరికితే బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. సో ఇవి first two things which you have to do. దానిపైన ఏం చేయాలి? ఫస్ట్ ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంది అని కన్ఫర్మ్ అయిన తర్వాత రెగ్యులర్గా ఈ మంచి బ్యాక్టీరియాల్ని మీరు లోపలికి పంపిస్తుంటే అవి అక్కడ బాగా పెరుగుతాయి. సో ఏ రకంగా ఈ స్మాల్ డోసెస్ ఆఫ్ మంచి బ్యాక్టీరియాని ఎలా తీసుకోవచ్చు మేము అంటే అదే అంబలి. సో నేను ఇప్పటి వరకు చెప్పింది కూడా కొత్త కాన్సెప్ట్ ఏం కాదు, మోడర్న్గా వచ్చినదేం కాదు. సంవత్సరాల నుంచి మా పూర్వీకులు ఈ విషయాల్ని తెలుసుకునే ఈ మంచి బ్యాక్టీరియాల కోసము ఎప్పటి నుంచియో అంబలి చేసుకొని తాగే పద్ధతి మా దేశంలో మాత్రం కాదు, వేరే వేరే దేశాల్లో వేరే వేరే రకాల ఈ ప్రోబయోటిక్స్ కోసము ఎన్నో రకాల డిషెస్ని చేసి తీసుకుంటున్నారు. ముఖ్యంగా మాకు కనిపించేది ఈ ప్రాంతాల్లో అంబలి చేసుకునే పద్ధతి. సో ఏంటి ఈ అంబలి? అంబలి అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే ఫర్మెంటెడ్ పారేజ్, అంటే ఫర్మెంట్ చేసిన ఏ రకంగా ఇడ్లీ పిండి, దోశ పిండిని పులుపు వచ్చేదానికి రాత్రి పెట్టి పొద్దున వాడుకుంటాము, అదే రకంగా గంజిని, గంజికి అంబలికి తేడా ఫస్ట్ కరెక్ట్గా అర్థం చేసుకోండి. గంజి అంటే పారిజ్ అంతే. అంటే ఏదో పిండి తీసుకున్నారు, ఉడికించారు, కలుపుకున్నారు, తాగారు, అది గంజి. అప్పటికప్పుడు ఉడికించి తాగినది. ఆ గంజిని మట్టి కుండలో కట్టి పెట్టి అది ఫర్మెంట్ అయిన తర్వాత తాగినప్పుడు దాన్ని అంబలి అని పిలుస్తారు. సో గంజి అంబలి రెండు సేమ్ కాదు, రెండిటికి తేడా బాగా అర్థం చేసుకోండి. గంజి కూడా మంచిదే, డైజెషన్ బాగా జరుగుతుంది. ఏ రోజో వంట చేసుకునేదానికి టైం లేదు, గంజి చేసుకొని తాగేశారు, నో ప్రాబ్లం, అది చెడ్డదేం కాదు. కానీ మీకు మైక్రోబ్స్ మంచివి కావాలి, గంజి తీసుకున్న దానికంటే ఇంకా ఎక్కువ బెనిఫిట్ కావాలి, ఇమ్యూనిటీ బిల్డ్ చేయాలి, పోషకాంశాలని పీల్చుకునే శక్తిని పెంచుకోవాలి, అలాగే మీ దేహం లోపల మంచి డాక్టర్ని కూర్చోపెట్టుకోవాలి, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరాన్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? అంబలిని తాగాలి. గంజి చేసి మట్టి కుండలో కట్టి పెట్టి అంబలైన తర్వాత దాన్ని తాగినప్పుడు ఇవన్నీ ఎక్స్ట్రా బెనిఫిట్స్ మీకు దొరుకుతాయి. ఫస్టేనే step by step in detail ambali ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు అంబలి తయారు చేసే విధానం. ఫస్ట్ స్టెప్ ఏంటి? అంబలిని దేంతో చేస్తున్నాము? ఎందుకంటే ఫైబర్ అవసరం కాబట్టి ఈ మైక్రోబ్స్కి పెరిగేదానికి సిరిధాన్యాలతో అంబలి చేస్తే మైక్రోబ్స్ బాగా పెరుగుతాయి. బియ్యంతోనూ చేయొచ్చు, కానీ బియ్యంలో ఫైబర్ లేదు. సో ఈ బ్యాక్టీరియాలకి అవసరం ఉన్న ప్రీబయోటిక్ కండిషనే అక్కడ సరిపోవట్లేదు. సో అందుకే సిరిధాన్యాలతో మీరు అంబలి చేసినప్పుడు బ్యాక్టీరియాలు ఇంకా బాగా పెరుగుతాయి. అందుకే ఫైబర్ ఎక్కువ ఉన్న సిరిధాన్యాలతో అంబలిని చేస్తున్నాము. సో సిరిధాన్యాల్లో ఐదుతోనూ అంబలి చేయొచ్చు, దీంతోనే దాంతోనే అని ఏం లేదు. సో మీ ప్రోటోకాల్లో ఆ రోజు ఏ ధాన్యం వాడుతున్నారో అదే ధాన్యంతో అంబలి చేసుకొని తాగేది మంచిది. సో ఈరోజు కొర్రల రోజు అనుకోండి, ఈరోజు కొర్రల అంబలి తాగాను, కొర్రల ఇడ్లీ తిన్నాను, కొర్ర అన్నం తిన్నాను. రేపు అరికలది అనుకోండి, ఆ రోజు అరికలతో దోశలు చేసుకుంటున్నాను, అరికల అంబలి తాగి అరికల దోశ తిన్నాను. ఆ రకంగా సో ఏ గ్రెయిన్ వాడుతున్నారో అదే ధాన్యంతోనే అంబలి ఆ రోజు చేసుకోవచ్చు.
సో ఫైబర్ ఉన్న సిరిధాన్యాలతో చేస్తున్నారు. అదే రకంగా any of the five positive millets మీరు వాడుకోవచ్చు. రెండో విషయం ఏంటి, ధాన్యంతో అయినా చేసుకోవచ్చు, బట్ దానికంటే సిరిధాన్యాల నూకతో, రవతో, సన్నగా చేసిన రవతో కానీ పిండితో కానీ చేసుకుంటే తాగేదానికి ఇంకా బాగుంటుంది. సో సిరిధాన్యాల నూక, రవ, పిండి దేంతో అయినా మీరు అంబలి చేసుకోవచ్చు. ఈ రకంగా ధాన్యాలనే తీసుకొచ్చారనుకోండి, ఒక్కసారి మిక్సీలో వేసి ఇలా ఆడించండి, కొంచెం విరుగుతుంది, అప్పుడు అంబలి బాగా తయారవుతుంది. మొత్తం ధాన్యం ధాన్యం ఉంటే తాగేది కష్టం, గొంతులో ఇరుక్కున్నట్టు అనిపిస్తుంది. నూకతోనో పిండితోనే చేస్తే తాగేది చాలా ఈజీ. నూకనో పిండినో డైరెక్ట్గా దొరికితే ఇంకా మంచిది, దొరకలేదా ధాన్యాల్ని తెచ్చి ఒకసారి మిక్సీలో పల్స్ చేస్తే పెరుగుతుంది, దాంతో అంబలి బాగా చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్ ఏంటి, సిరిధాన్యాలతో ఏ వంట చేస్తున్నా ఫస్ట్ స్టెప్ ఏంటి, సోకింగ్ చేయాలి. ఎస్, సో అంబలి చేసే ముందు కూడా సిరిధాన్యాల్ని నానపెట్టేది చాలా చాలా ఇంపార్టెంట్. ధాన్యాలతో చేస్తుంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్, నూకతో చేస్తుంటే ఫోర్ అవర్స్, పిండితో చేస్తుంటే షార్ట్ కట్ అయింది మీకు టూ అవర్స్ సరిపోతుంది. సో ఇప్పుడు నానపెట్టారు. నానపెట్టిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఉడికించేది, కుకింగ్. సో స్టీల్ గిన్నెలో కానీ మట్టి కుండలో కానీ దేంట్లో అయినా మీరు ఉడికించవచ్చు. పదహైదు నిమిషాలు యూజువలీ, మ్యాక్సిమం ఇరవై నిమిషాలు ఉడికించితే ఏం తయారైంది, గంజి తయారైంది. ఓకే, ఇక్కడ వరకు నో డౌట్. ఇంకేమీ మేము దీంట్లో వేయలేదు, ఉప్పు కూడా వేయలేదు, నెయ్యి వేయలేదు, ఏమీ లేదు. నానపెట్టిన నూక, అవసరం ఉంటే ఎక్స్ట్రా నీళ్ళు, అంతే. నీళ్ళు సిరిధాన్యాలతో గంజి తయారు చేసాం. ఇప్పుడు ఇది గంజి అయింది, ఇంకా అంబలి కాలేదు. ఇక్కడ ఉద్దేశం ఏంటి, దీన్ని అంబలిగా తయారు చేయాలి. సో నెక్స్ట్ ఏం చేయాలి, మడ్ పాట్. ఈ స్టెప్లో మట్టి కుండనే కావాలి. స్టీల్ గిన్నెలో వేరే దాంట్లో గ్లాస్లో పెట్టాము పనికి రాదు. అంబలి చేసేదానికి మట్టి కుండ కంపల్సరీ. సో గంజిని మట్టి కుండ లోపలికి వేసి బట్ట కట్టి పెట్టాలి, పైన కాటన్ క్లాత్ కట్టి పెట్టాలి. కారణం ఇంతే, మట్టి కుండలో చిన్న రంధ్రాలు ఉంటాయి, మైక్రోపోర్స్ అని పిలుస్తారు. సో ఈ చిన్న రంధ్రాలు ఉన్న కారణం ఏమవుతుంది, గాలి బాగా బయటికి లోపలికి తిరుగుతుంది. అప్పుడేమవుతుంది, లోపల బ్యాక్టీరియా కూడా మాలాగే దానికి ఊపిరి తీసుకోవాలి, గాలి కావాలి. సో గాలి లేదంటే, మీరు స్టీల్ గిన్నెలో వేశారంటే, ఈ రంధ్రాలు లేవంటే బ్యాక్టీరియాలు సరిగ్గా ఊపిరి తీసుకోలేవు, సో సరిగ్గా పెరగవు. అదే కారణము పైన కూడా కాటన్ క్లాత్ కట్టేదానికి గాలి బాగా ఆడని, మూత పెట్టేస్తే గాలి ఆడదు అని. సో కాటన్ క్లాత్తో కట్టి మట్టి కుండలో పెట్టి ఎంతసేపు పెట్టాలి, ఇది కూడా ఇంపార్టెంట్. టైం డ్యూరేషన్ ఎంతసేపు పెట్టాలి అది మీ టెంపరేచర్ పైన, మీరున్న ఊరిలో మీరున్న సీజన్లో టెంపరేచర్ పైన ఆధారపడుతుంది. ఎక్కువ ఎండలు ఉంటే, వేడి ఉంటే అంబలి తొందరగా రెడీ అవుతుంది. చాలా చలి ఉంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. సో ఎలా తెలుసుకోవాలి? ఒక చిన్న కప్పులో పాలుకు తోడు వేయండి. పాలు తోడైందంటే మీ కుండలో పక్కన అంబలి కూడా రెడీ అయింది అనేది అర్థం. సో సుమారుగా ఎండాకాలంలో ఐదారు గంటల్లోనే అది తయారు కావచ్చు. చాలా చలి ఉంటే పన్నెండు పదహైదు గంటలు కూడా తీసుకోవచ్చు. So depending on the temperature ఎంతసేపు కట్టి పెట్టినప్పుడు తర్వాత ఏమైంది, ఇప్పుడు ఈ సీజన్లో ఈ టెంపరేచర్లో సుమారుగా సిక్స్ టు ఎయిట్ అవర్స్ తీసుకుంటుంది. రాత్రి అంటే మీరు రాత్రి కట్టి పెడితే పొద్దున్న వరకు okay, no problem, eight hours అయినా పర్వాలేదు. డే టైంలో అయితే సిక్స్ అవర్స్లోనే అది రెడీ అయిపోయింది. సో సిక్స్ అవర్స్ తర్వాత ఏం తయారైంది? అంబలి తయారైంది. ఇప్పుడు దీన్ని ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో అంబలి తయారు చేసేటప్పుడు ఉప్పు వేయకూడదు, ఫస్ట్ పాయింట్. ఎందుకు? ఉప్పు ఉన్నప్పుడు బ్యాక్టీరియాలు సరిగ్గా పెరగవు.
కోవిడ్ టైంలో అది కూడా చాలా చోట్ల అడ్వర్టైజ్మెంట్ చెప్తున్నారు, రోజు పడుకునే ముందు ఉప్పు నీళ్ళు గొంతులో గార్గల్ చేయండి అని. ఎందుకు? ఉప్పు నీళ్ళతో బ్యాక్టీరియా వైరస్లు చనిపోతాయి అని. కానీ ఇక్కడ ఉద్దేశం ఏంటి? మంచి బ్యాక్టీరియాలు పెరగాలని. సో ఉప్పు వేసేస్తే అవి పెరగవు. సో మీరు గంజి చేసేటప్పుడు, ఉడికించేటప్పుడు, కట్టి పెట్టేటప్పుడు ఉప్పు వేయకూడదు. ఎప్పుడు వేయాలి? జస్ట్ మీరు ఇంకేం తాగుతున్నారు అంబలిని అనేటప్పుడు రుచి కోసం ఉప్పు వేసుకోవచ్చు. అలాగే తాగాలనేది ఏం కంపల్సరీ లేదు. ఉప్పు వేసుకొని తాగొచ్చు, జస్ట్ తాగే ముందు వేయాలి. క్లియర్? రెండోది, అంబలి తయారైన తర్వాత మళ్ళా దాన్ని వేడి చేయకూడదు. Simple logic. మీరు మళ్ళా దాన్ని గ్యాస్ పైన పెట్టి ఉడికించారంటే అంత ప్రాసెస్ మీరు చేసింది బ్యాక్టీరియా గ్రో చేసేదానికి ఈ హీట్ వల్ల అవన్నీ చనిపోతాయి. సో మొత్తం వేస్ట్ అవుతుంది. సో కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి. చలికాలము కుండలో పెట్టాము, మాకు దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది అనిపిస్తే గోరువెచ్చ నీళ్ళలో మీ అంబలి గ్లాస్ని పెట్టి కొంచెం అలా కలిపితే అది క్రమేణంగా హీట్ అవుతుంది, వార్మ్ అవుతుంది. వేడి డైరెక్ట్గా చేయకూడదు. సో వాటర్ బాత్లో పెట్టి మీరు కావాల్సింటే దాన్ని గోరువెచ్చగా చేసుకోవచ్చే కానీ డైరెక్ట్ హీట్ చేయకూడదు. అవసరం అనిపిస్తే అలాగే తాగినా నో ప్రాబ్లం. నెక్స్ట్ పాయింట్ ఏంటి? ఫ్రిడ్జ్లో కూడా పెట్టకూడదు. అంబలి ఒక గ్లాస్ తాగాని ఇంకో గ్లాస్ మిగిలిపోయింది, ఏం చేయాలి అని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏమవుతుంది? ఫ్రిడ్జ్లో చల్లతనం వల్ల కూడా బ్యాక్టీరియాలు డీయాక్టివేట్ అయిపోతాయి, ఇన్యాక్టివ్ అయిపోతాయి. అంటే మళ్ళా మీకు అవి పనికి రావు. siridhanyalu తీసుకున్న లాభం ఇస్తుందే కానీ అంబలి తీసుకుని extra benefit of good bacteria దాంతో దొరకట్లేదు. క్లియర్? నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఈ తప్పు కూడా చాలామంది చేస్తారు. పొద్దున అంబలి రెడీ అయింది, దాన్ని మధ్యాహ్నం రాత్రికి కూడా పెట్టుకొని ఉంచుకొని తాగుతున్నారు. ఓవర్ ఫర్మెంట్ చేసిన అంబలి కూడా మంచిది కాదు. చాలా పులుపు వచ్చేసిందంటే అది ఆల్కహాల్గా మారుతుంది, ఓవర్ ఫర్మెంట్ అయిపోయింది. సో అది కూడా మంచిది కాదు. సిక్స్ అవర్స్కి తయారైందా అంబలి, అప్పటికప్పుడు ఫినిష్ చేసేయండి. మీరు తాగండి, మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి మంచిది అవుతుంది. దాన్నే ఉంచుకొని మళ్ళీ ఇంకోసారికి ఇంకోసారికి పెట్టుకొని తాగకూడదు. Last and most important point, ambali తాగేలాంటి పదార్థము, తినేలాంటి పదార్థము కాదు.
చాలామంది ఈ తప్పు కూడా చేస్తున్నారు. గట్టిగా చేసుకుని అంబలిని తింటున్నారు, బౌల్లో వేసుకొని స్పూన్తో తినేలాగా చేసుకుంటున్నారు. అంబలి తాగాల్సిన పదార్థము, నీళ్ళగా పలసగా ఉండాలి. Very simple reason. ఎక్కడికి పంపించాలి మేము ఈ గట్ బ్యాక్టీరియాని? నిన్న డైజెస్టివ్ సిస్టమ్ ఫస్ట్ డిస్కస్ చేసింది దీనికోసమే. ఎక్కడికి వెళ్ళాలి బ్యాక్టీరియా? పొట్టలో పెరగవు, ఇంటెస్టైన్లో పెరుగుతాయి. స్మాల్ ఇంటెస్టైన్ లోపల గట్ అంటేనే ఈ భాగం. సో ఇంటెస్టైన్లో పెరగాల్సినవి ఈ బ్యాక్టీరియా. ఇంటెస్టైన్ కంటే ముందు ఆహారం ఎక్కడ వెళ్తుంది? స్టమక్లో వెళ్తుంది. స్టమక్లో ఏముంటుంది? యాసిడ్ ఉంటుంది. సో ఇదంతా మీరు చేసి అంబల్ని గట్టిగా చేసుకొని తింటే ఏమవుతుంది? సాలిడ్ ఎప్పుడైతే స్టమక్ దొరుకుతుందో, ఏం చెప్పాను, ఇటువైపు క్లోజు అటువైపు క్లోజు లాక్ చేసుకొని పొట్ట లోపల మిక్సీ లాగా యాసిడ్తో బాగా చర్నింగ్ జరుగుతుంది. సో ఆ యాసిడ్ వల్ల ఏమవుతుంది? ఈ అంబలిలో ఉన్న బ్యాక్టీరియాలన్నీ చనిపోతాయి. సో మొత్తం మీరు చేసిందంతా వేస్ట్. సో ఏం చేయాలి? ఎప్పుడైతే లిక్విడ్గా తీసుకుంటారో లిక్విడ్స్కి స్టమక్ ఈ రకంగా వాల్వ్ని క్లోజ్ చేయదు, అలాగే ఇంటెస్టైన్కి వెళ్ళేదానికి వదిలేస్తుంది. సో కాంటాక్ట్ పీరియడ్ యాసిడ్తో చాలా తక్కువ ఉంటుంది లిక్విడ్స్కి. సో మ్యాక్సిమం బ్యాక్టీరియా మీ ఇంటెస్టైన్ లోపలికి జీవితంగా వెళ్తాయి, అక్కడ వెళ్ళి పెరిగేదానికి వీలవుతుంది. క్లియర్? సో అందుకే అంబలి గట్టిగా తింటే నో యూజ్, తాగాల్సిన పదార్థం. ఎప్పుడు తాగాలి అది కూడా ఇంపార్టెంట్. ఏదో సాలిడ్ తిన్నారనుకోండి, ఫ్రూట్స్ తిన్నారు, ఏదో మీరు ఒక చపాతీ తిన్నారు, అన్నం తిన్నారు, దాని తర్వాత అంబలి తాగితే సాలిడ్ వచ్చిందంటే ఇక్కడ ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. ఇంకా మీరు అంబలి లిక్విడ్గా తీసుకున్నా ఇక్కడే బ్లాక్ అయిపోయింది, వేస్ట్. సో తినే ముందు ఎంటీ స్టమక్లో ఎప్పుడు మీరు లిక్విడ్గా తీసుకుంటారో ఇది ఓపెన్ ఉండి ఇంటెస్టైన్ వరకు అంబలి వెళుతుంది. సో క్లియర్? ఎన్ని దానికి చాలా సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. బేసిక్ కామన్ లానే లాజిక్ వాడితే అర్థమవుతుంది ఎందుకు అని. సో అంబలి తాగే పదార్థము ఎప్పుడు తాగాలి? తినే ముందు తాగాలి. సో that మా లైవ్ బ్యాక్టీరియా ఇంటెస్టైన్ వరకు వెళుతుంది. క్లియర్?
ఓకే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.